హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇక్కడ గొర్రెలు కానీ మేకలు కానీ అయితే పిల్లలు అనేది సపరేట్గా తీసి ఒక నిమిషం అనేది వీడియో పెట్టండి బ్రదర్. ఇక్కడ గొర్రెలైనా మేకలు అయితే పిల్లలు ఎలా ఉన్నాయి, మేకలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా అనేది నీట్గా సపరేట్ సపరేట్గా పిల్లలు గొర్రెలు మేకలు అనేది సపరేట్గా నీట్గా చూపించేదానికి ఒక నిమిషం పిల్లలు ఏ వయసు పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఒక నిమిషం పిల్లల వీడియో తీయండి. గొర్రెలు మేకలు కానీ అయితే పెద్ద జీవాలు అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక వీడియో తీయండి. మొత్తం రెండు నిమిషాల పైన వచ్చేలా మ్యాక్సిమం వీడియో తీసి పెట్టండి. నేను లైవ్లోకి వెళ్ళానంటే ఒక అరగంట లేట్ అయినా సరే నేను ఒకటే చెప్తాను, పిల్లలు అనేది గొర్రెల్లో నుంచి సపరేట్ చేసి వీడియో తీస్తాను అని చెప్తాను. ఎందుకంటే పిల్లలు గొర్రెలు కలిపి వీడియో తీశానంటే అవతల వాళ్ళు మన వీడియో చూసినప్పుడు ఆ పిల్లలు ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఏ సైజు పిల్లలు ఉన్నాయి, వాటిలో పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది అర్థం కాదు. ఇక్కడ నేను పట్టుకునేటప్పుడు పొట్టేళ్ళు ఎన్ని వస్తాయి, కొదం పిల్లలు ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి అటువంటి వయసు ఎన్ని నెలల పిల్ల అనేది నీట్గా వివరిస్తాను బ్రదర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పక్క తోలి చూడాలంటే అవి నచ్చకపోవచ్చు. పిల్లలు బాగుండి గొర్రెలు బాగుంటే కాల్స్ అనేది వస్తాయి. పెంగి మనకు ఆ బ్యాచ్ బాగున్నాయి, చూపించిన విధంగానే ఉన్నాయి, వాటిలో ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని కొదాలు ఉన్నాయని చాలామంది ఈ మధ్య కాలంలో ఫోన్లు చేస్తున్నారు. అందుకు కన్ఫ కన్ఫామ్గా మనకి తెలుసుకున్నాను నేను. ఎందుకంటే పొట్టేళ్ళు ఎన్ని వస్తాయి, కొదాలు ఎన్ని వస్తాయి నీట్గా చూపిస్తాను. ప్లస్ వచ్చేసి పిల్లలు కూడా సపరేట్గా చేపిస్తున్నాను. గొర్రెల్లో నుంచి పిల్లలు అనేది సపరేట్గా చేపిస్తున్నాను. గొర్రెలు అనేది మీకు చూడండి చేపిస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి అరవై తొమ్మిది గొర్రెలు నలభై మూడు పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఈ కట్ట అనేది అరవై తొమ్మిది గొర్రెలు నలభై మూడు పిల్లలు అనేది ఉన్నాయి. వీటిలో మనకి పొట్టేళ్ళు కొదమ పిల్లలు బ్రదర్, మెయిలు ఫిమేల్ అనేది మొత్తం మనకి ఇరవై ఆరు మెయిలు అంటే పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, పదిహేడు కొదమ పిల్లలు ఫీమేల్ అనేది ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి పెద్ద పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ వన్ మంత్ లోపల అంటే వారం పది రోజులు ఇరవై రోజుల లోపల అంటే వన్ మంత్ లోపల పిల్లలు అనేది మనకి ఈ బ్యాచ్ అనేది మనకి ఈ వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి పదకొండు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి వన్ మంత్ లోపల వారం పది రోజులు ఒక ఇరవై రోజుల లోపల పిల్లలు అనేది మనకి పదకొండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆరు మేలు అంటే ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి, ఐదు ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, ఐదు ఫిమేల్ కొదమ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్లో వచ్చి పెద్ద పిల్లలు బ్రదర్ మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు, టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి మనకి ముప్పై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఈ కట్టలో వచ్చేసి మనకి ఆ చిన్న పిల్లలు అనేది పదకొండు ఉన్నాయి, ప్లస్ ఇది వచ్చేసి మనకి ముప్పై రెండు ఉన్నాయి, మొత్తం నలభై మూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ నలభై మూడు పిల్లల్లో మనకి ఈ ముప్పై రెండు పిల్లల్లో వచ్చేసి మనకి ఫిమేల్ అనేది మనకి తక్కువే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ అనేది మనకి పన్నెండు పిల్లలు ఇవి వస్తాయి బ్రదర్. పన్నెండు పిల్లలు పన్నెండు పిల్లలు అనేది ఇవి వస్తాయి. ఆ వారం పది రోజుల పిల్లల్లో వచ్చేసి మనకి ఐదు పిల్లలు. మొత్తం వచ్చేసి ఫిమేల్ అనేది ఈ కట్టలో మొత్తం నలభై మూడు పిల్లల్లో పదిహేడు పిల్లలు వచ్చేసి మనకి ఫిమేల్ కొదం పిల్లలు అనేది వస్తాయి. ఇరవై ఆరు పిల్లలు అనేది మనకి మెయిల్ పొట్టేళ్ళు అనేది వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఇరవై రోజులు టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఇరవై ఆరు పొట్టేళ్ళు అనేది వస్తాయి. ఫిమేల్ అనేది మనకి పదిహేడు పిల్లలు, మొత్తం నలభై మూడు పిల్లలు, అరవై తొమ్మిది పిల్లలు గొర్రెలు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఐదు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు లైవ్ లేకి రమ్మని నేను ఎందుకు చెప్తున్నా అంటే, వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం అరవై తొమ్మిది గొర్రెలు, నలభై మూడు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఐదు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంది. ఇంకొక బ్యాచ్ కూడా ఉంది మనకి. ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ అనేది మనకి ఇరవై నాలుగు వేలకి ఇస్తామంటున్నారు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ కట్ట కావాలంటే ఈ కట్ట కాల్ చేయండి. ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలన్నా కాల్ చేయండి. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో అనేది కాల్ చేస్తారంటే డీటెయిల్స్ అనేది నేను చెప్తాను.